సృష్టిలోని ప్రతి అణువులో ప్రజ్వరిల్లే శక్తి పరమేశ్వరి. ఆ శక్తిని ధరించిన వాడే పరమేశ్వరుడు. వారిద్దరికీ భేదం లేదు. ఆమె దుర్గా, లలిత, గాయత్రి, పార్వతి. ఏ పేరుతో పిలిచినా పరాశక్తి, ఆదిశక్తి, మూలశక్తి ఒక్కటే. ఈ ప్రపంచమంతా ఆ దివ్యశక్తి అనంత లీలా వైభవం వేదాలు గాయత్రి అని గానం చేశాయి. ఉపనిషత్తులు దానిని ఉమాదేవి అని కీర్తించాయి. పురాణాలు లలిత, కాళి అని నామకరణం చేశాయి. ఆగమాలు మహాత్రిపుర సుందరి, మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి అని స్తోత్రం చేశాయి. ఆమె దుర్గతులను పోగొడుతుంది. అందుకే ఆమె దుర్గా అయ్యింది. ఆమె నిత్యాఖిల స్వరూపిణి, విశ్వరూపిణి. ప్రపంచమంతా ఆమెతోనే నిండి ఉంది. విశ్వాన్ని సృష్టించి పాలించి చివరకు లయం చేసే మహామాయ దుర్గామాత. శ్రీరాముడు రావణవధకు బయలుదేరతాడు. అతన్ని ఎలా హరించాలని మదనపడతాడు శ్రీరాముడు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఇలా అంటాడు: రామా, దుర్గామాతను పూజించు, నీకు విజయాన్ని ఆ తల్లి ప్రసాదిస్తుందని సలహా ఇస్తాడు. ఆ విధంగా శ్రీరాముడు బ్రహ్మ చెప్పినట్లు చేసి దుర్గాదేవిని పూజించి విజయాన్ని పొందాడు. ధర్మరాజు తన తమ్ములతో కలిసి అజ్ఞాతవాసానికి బయలుదేరతాడు. ఋషుల సలహా పాటించి దుర్గాస్తుతి చేస్తాడు. విజయవంతంగా అజ్ఞాతవాసం పూర్తి చేస్తాడు. అర్జునుడు కురుక్షేత్ర సంగ్రామం ఆరంభంలో శ్రీకృష్ణుని సూచనతో దేవీస్తుతి చేసి విజయాన్ని పొందాడు. హిమవంతుడికి సర్వాలంకార భూషణాలతో, చతుర్భుజాలతో, శ్యామలావర్ణంతో దుర్గాదేవి దర్శనమిచ్చింది. బ్రహ్మదేవుడు దుర్గా భవానీ కవచం మార్కండేయుడికి ఉపదేశించాడు. దుర్గతుల్ని హరింపచేసే ఈ మంత్రమాల రక్షణ కవచం వంటిదని తెలియచేశాడు. స్వర్గంలో 33,000 కోట్ల మంది దేవతలు ఉంటారని వేదాలు తెలియజేస్తున్నాయి. వారందరూ కూడా పూజలు అందుకుంటున్నారు. అందరూ భక్తులపై వరాలు కురిపిస్తున్నారు. ఇంతమందిలో అంటే సకల దేవతల్లో సృష్టికర్త ఎవరు అనే ప్రశ్న తలెత్తింది. అయితే దీనికి సమాధానం దొరకడం కష్టమైనదే. ఇదే సందేహాన్ని ఒకసారి కొందరు ఋషులు వ్యాస మహర్షిని అడిగారు. ఆయన నారదుణ్ణి అడిగాడు. నారదుడు తనకు కూడా తెలియదని బ్రహ్మను అడిగాడు. బ్రహ్మ కూడా తనకు తెలియదని అనబోతూ ఉండగా జగన్మాత వారి ఎదుట ప్రత్యక్షమైంది. జగన్మాత వారితో ఇలా అంటుంది: నేనే ఆదిశక్తిని. ఆది మధ్య రహిత మహాశక్తిని నేనే. సృష్టికర్తని. సృష్టికి ముందు ఒక రూపంలో ఉంటాను. సృష్టి ప్రారంభంలో పురుష రూపం దాల్చుతాను. వారి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఇంకా అనేక దేవతలుగా రూపుదాల్చి ఈ సృష్టిని నడుపుతూ ఉంటాను అని పలికింది జగదంబ.
లక్ష్మి, సరస్వతి, దుర్గా, కాళీ, లలిత, గాయత్రి, భవాని తదితర అనేక దివ్య రూపాలు ఆమె నుంచే పుట్టాయి. ఆశ్వయుజ శుద్ధ ఉత్తరాషాఢ శ్రవణ నక్షత్రాలకు నడుమ భాగమైన అభిజిత్ లగ్నం అద్భుతమైన విజయ ముహూర్తం. ఈ ముహూర్తంలోనే రాక్షసులపై దేవతలు విజయాన్ని సాధించారు. అందుకే ఇది విజయదశమి అయ్యింది. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి అమ్మవారిని నిష్టగా పూజించి జప తపాది సాధనతో దీక్షతో ఉన్నవారు దశమితో నవరాత్రి వ్రతాన్ని పూర్తి చేస్తారు. దసరా అసలైన పేరు దసహర. ఈ పేరు క్రమంగా దసరాగా మారిపోయింది. ఇది 10 రోజుల పండుగ. 10 రకాల పాపాలను హరిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ 10 రోజులు దేహశుద్ధి కోసం నిత్య స్నానం, అభ్యంగ స్నానం లాంటివి చిత్తశుద్ధి కోసం చేస్తూ ఉంటారు. ఈ 10 పాపాలలో శారీరక పాపాలు 3: ఇతరుల ద్రవ్యాలను దొంగలించడం, ఇతరులను హింసించడం, పరస్త్రీ సంగమం. అలాగే మానసిక పాపాలు 3. అవేంటి అంటే ద్రవ్యాలపై అభిలాష, పరులకు కీడు కలిగించడం, అహంకారం. ఈ 10 పాపాలలో వాంచక పాపాలు 4. అవి ఏంటి అంటే మాటతో చేసే పాపాలు, ఇతరులతో పౌరుషంగా మాట్లాడడం, అసత్యాలు పలకడం, పరనింద, అలాగే అసంబద్ధంగా మాట్లాడడం. ఈ 10 రకాల దోషాలను పోగొట్టుకునేందుకు చిత్తశుద్ధి, పశ్చాత్తాపం చెందిన వారు ఈ దోషాల ప్రభావం నుండి బయటపడడానికి దసరా వ్రతాలు ఆచరించాలి. వాటిలో ఒకటి ఈ నవరాత్రుల వ్రతం. దశవిధ పాపాలు హరించే వ్రతం దసరా. కాబట్టి దసరా పండుగ అంతటి ప్రాముఖ్యమైనది. ఇక ఈరోజు మీ ఇంట్లో దుర్గామాతకు ఎంతో ఇష్టమైన పొంగలిని మరియు పులిహోరను నివేదన చేసి వాటిని ప్రసాదంగా స్వీకరించాలి. ఈరోజు పొంగలిని, పులిహోరను అమ్మవారికి నివేదించి వాటిని మనం తింటే అమ్మవారి అనుగ్రహం కలిగి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మరి ఈ రోజు ఏం తినకూడదు అంటే ఈ రోజు మాంసాహారం అస్సలు తినకూడదు. తెలియక తింటే పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈరోజు పులిహోర, పొంగలిని తప్పకుండా తినాలి. మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. మీరు దసరా సమయంలో ఏ ముఖ్యమైన పనిని ప్రారంభించినా ఈ సమయంలో ప్రారంభిస్తే మీకు విజయమే కలుగుతుంది. విజయదశమి అనగా దసరాకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ రోజు విజయ అనే ముహూర్తం ఉంటుంది. ఈ ముహూర్తం గురించి స్కంద పురాణంలో వివరించడం జరిగింది. ఆ మహాశివయ్య పార్వతీదేవికి ఈ విజయ ముహూర్తం గురించి వివరించినట్లు స్కంద పురాణంలో ఉంది. ఈ అద్భుత ముహూర్తానికి ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే, ఈ విజయ ముహూర్తంలో ఎవరైనా సరే ఏ ముఖ్యమైన పనిని ప్రారంభించినా ఆ సంవత్సరం మొత్తం కూడా అన్ని రకాలుగా విజయాలు, లాభాలే వస్తాయి. కొత్తగా ఏదైనా ఉద్యోగంలో చేరాలి అన్నా, వ్యాపారం ప్రారంభించాలి అన్నా, దేనిలో అయినా పెట్టుబడులు పెట్టాలి అన్నా, ఏదైనా ముఖ్యమైన పని చెయ్యాలి అన్నా, విదేశాలకు వెళ్ళాలి అన్నా, అప్పుల బాధలు తొలగిపోవాలి అన్నా, ఏ పనైనా సరే ఆ పనిని విజయ ముహూర్తంలో కనుక చేస్తే సంవత్సరం మొత్తం మీకు విజయాలే కలుగుతాయి. అందుకే పురాణాల ప్రకారం ఈ విజయ ముహూర్తానికి తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలతో సంబంధం లేకుండా, రాహుకాలం, దుర్ముహూర్తం, యమగండంతో సంబంధం లేకుండా ఈ విజయ ముహూర్తం ఉన్నప్పుడు ఎవరైతే వారి యొక్క జీవితంలో ముఖ్యమైన పనిని చేస్తారో వారికి జీవితంలో ఎదురే ఉండదు. ఎటువంటి ఆటంకాలు రాకుండా విజయాలే కలుగుతాయి. ఈ విషయాన్ని స్కాంద పురాణంలో వివరించడం జరిగింది. ఈ రోజు అంటే విజయదశమి రోజు విజయ ముహూర్తమని ఒక అద్భుత ముహూర్తం ఉందని స్కాంద పురాణం వివరించింది. ఈ విజయ ముహూర్తం విజయదశమి రోజు 48 నిమిషాల పాటు ఉంటుంది. అంటే 2 గడియలు. ఒక గడియ అంటే 24 నిమిషాలు, 2 గడియలు అంటే 48 నిమిషాలు అని అర్థం. ఈ విజయ ముహూర్తానికి ఎంత శక్తి ఉందో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ విజయ ముహూర్తం దసరా రోజు 48 నిమిషాల పాటు ఉంటుంది. ఈ 48 నిమిషాల కాలంలో మీరు ఏ పని మొదలుపెట్టినా చేపట్టినా అది తప్పకుండా విజయాన్ని సాధిస్తుంది. విజయదశమి రోజు మీరు విజయ ముహూర్తంలో ముఖ్యమైన పనిని ప్రారంభిస్తే జీవితంలో మీకు విజయం, అదృష్టం లభిస్తాయి. విజయదశమి అంటే దసరాకు ఒక ప్రత్యేకత ఉంది. ఈరోజు విజయ అనే ముహూర్తం ఉంటుంది. ఈ ముహూర్తం గురించి మహాశివుడే పార్వతీదేవికి వివరించినట్లు స్కాంద పురాణంలో ఉంది. ఈ అద్భుత ముహూర్తానికి ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే, ఈ విజయ ముహూర్తంలో ఎవరైనా సరే ఏ ముఖ్యమైన పనిని ప్రారంభించినా ఆ సంవత్సరం మొత్తము కూడా అన్ని రకాలుగా విజయాలే లభిస్తాయి. కొత్తగా ఏదైనా ప్రారంభించాలి అన్నా, ఉద్యోగంలో చేరాలి అన్నా, దేనిలో అయినా పెట్టుబడులు పెట్టాలి అన్నా, ఏదైనా ముఖ్యమైన పనిని చెయ్యాలి అన్నా, విదేశాలకు వెళ్ళాలి అన్నా, అప్పుల బాధల నుంచి తేరుకోవాలి అన్నా, ఏ పనైనా సరే ఈ విజయ ముహూర్తంలో దాన్ని చేస్తే సంవత్సరం మొత్తం మీకు విజయాలే కలుగుతాయి. అందుకే పురాణాల ప్రకారం ఈ విజయ ముహూర్తానికి తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలతో సంబంధం లేకుండా, రాహుకాలం, దుర్ముహూర్తంతో సంబంధం లేకుండా ఈ విజయ ముహూర్తంలో ఉన్నప్పుడు ఎవరైతే వారి యొక్క జీవితంలో ముఖ్యమైన పనిని చేస్తారో వారికి జీవితంలో తిరుగే ఉండదు. ఎటువంటి ఆటంకాలు రాకుండా విజయాలే కలుగుతాయని స్కాంద పురాణంలో చెప్పడం జరిగింది. ఈ విజయ ముహూర్తం అనాది కాలం నుంచి నేటి వరకు ఎందరికో విజయాలను ప్రసాదించిన ముహూర్తం. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు రావణాసురుడితో యుద్ధం చేసినప్పుడు శ్రీరాముడు విజయదశమి నాడే అపరాజితాదేవిని పూజించి రావణుణ్ణి సంహరించాడు.
ఇక ద్వాపర యుగంలో పాండవులు సైతం దసరా నాడు తమ అజ్ఞాతవాసం అయిపోయిన తర్వాత తమ ఆయుధాలను జమ్మి చెట్టు పైనుంచి తీసుకుని భారత యుద్ధానికి సిద్ధమైన రోజు కూడా ఇదే. అదేవిధంగా దేవదానవులు పాల సముద్ర మదనంలో అమృతం లభించింది ఈ దశమి నాడే. అలాంటి పవిత్రమైన చాలా శక్తివంతమైన ఈ రోజున ఏ పని ప్రారంభించినా తప్పక విజయాన్ని సాధిస్తారు. ఆశ్వయుజ శుక్ల దశమి నాటి సాయం సంధ్యా సమయాన్నే విజయకాలము అంటారు. అది సర్వకార్య సాధకమైన సమయం. ఆ దశమి దినం శ్రవణ నక్షత్రంతో కలిసి ఉండాలన్నది పెద్దల నిర్ణయం. శ్రవణ నక్షత్రంతో కలిసిన ఆశ్వయుజ దశమికే విజయ అనే సంకేతముంది. అందుకే దీనికి విజయదశమి అనే పేరు వచ్చింది. ఒకసారి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా చెప్తాడు. ధర్మరాజా, ఈరోజే విజయదశమి. మీరు మీ ఆయుధాలను తీసుకుని ఈ విజయ ముహూర్తంలో యుద్ధానికి సిద్ధం కండి. మీకు తప్పకుండా విజయం కలుగుతుందని చెప్పగానే ఆ విధంగా పాండవులు ఈ విజయదశమి రోజే తమ ఆయుధాలను ధరించి కౌరవులపై యుద్ధం చేసి విజయాన్ని సాధించారు. ఈ రోజు ఎవరైతే ఈ విజయ ముహూర్తంలో ముఖ్యమైన పనిని ప్రారంభిస్తారో వారికి ఆ అపరాజితాదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, విజయాలు కలుగుతాయి. కాబట్టి మీరు మీ జీవితంలో ఎంతో ముఖ్యమైన పని ఉంటే, అంటే ఉద్యోగం కోసమైనా, ధనాదాయం కోసమైనా, వ్యాపారాన్ని ప్రారంభించడానికైనా, ఉన్నత చదువులకైనా, గవర్నమెంట్ ఉద్యోగానికైనా, ఏదైనా సరే ఈ విజయదశమి రోజు విజయ ముహూర్తంలో అంటే ఈ 48 నిమిషాల కాలంలో ప్రారంభించండి. ఆ పని తప్పకుండా విజయాన్ని సాధిస్తుంది. పూర్వం మహర్షులు ఏదైనా అత్యంత ముఖ్యమైన పనిని, యజ్ఞాలను ఈ విజయ ముహూర్తంలో చేసి ఎన్నో విజయాలు సాధించినట్లు మన పురాణాలు చెబుతున్నాయి. నేటి ఆధునిక కాలంలో కూడా ఈ దసరా రోజు ఈ అద్భుత సమయంలో ఈ విజయ ముహూర్త సమయం కోసం ప్రజలు ఎదురు చూస్తారు. ఈ ముహూర్తానికి అంతటి శక్తి ఉంది. శాస్త్రాల ప్రకారం విజయదశమి లేదా దసరా నాడు శ్రవణ నక్షత్రం ఉండడం చాలా శుభప్రదం, అలాగే చాలా ముఖ్యం. శ్రవణ నక్షత్రం అక్టోబర్ 2వ తేదీ ఉదయం 9:13 మొదలై అక్టోబర్ 3వ తేదీ ఉదయం 9:34 ముగుస్తుంది. ఇక విజయదశమి రోజు ఎంతో విశేషమైన విజయ ముహూర్తం వచ్చేసి మధ్యాహ్నం 2:44 నుంచి మధ్యాహ్నం 3:31 వరకు ఉంది. అంటే మొత్తం కాలం 47 నిమిషాలు. ఈ సమయంలో ఏ పని చేపట్టినా అది తప్పకుండా విజయవంతం అవుతుందని పండితులు చెబుతున్నారు. ఇక ఈరోజు ముఖ్యంగా ఆయుధ పూజ చేస్తారు. ఇక ఆయుధ పూజ సమయం వచ్చేసి మధ్యాహ్నం 2:44 నుంచి 3:31 వరకు ఉంది. విజయదశమి నాడు ఉదయాన్నే 5 గంటలకు లేచి శుచిగా తలస్నానం చేసి ఎర్రటి వస్త్రాలు ధరించాలి. పూజా మందిరం ఇంటిని శుభ్రం చేసి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి రంగురంగుల ముగ్గులు వేయాలి. రాజరాజేశ్వరి దుర్గాదేవి ప్రతిమలను నల్ల కలువలు, ఎర్రటి పుష్పాలతో అలంకరించాలి. నైవేద్యానికి పొంగలి, పులిహోర తయారు చేయాలి. దీపారాధనకు 9 ఒత్తులతో కూడిన నువ్వుల దీపాన్ని సిద్ధం చేసుకోవాలి. అనంతరం పూజను ప్రారంభించి రాజరాజేశ్వరి అష్టకం, మహిషాసుర సంహారిణి అష్టకాన్ని పఠించాలి. వీలు కాకపోతే శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి కర్పూర హారతులు ఇవ్వాలి. విజయదశమి నాడు ఆలయాల్లో రాజరాజేశ్వరి అష్టోత్తర పూజ, లలితా సహస్రనామం, కోటి కుంకుమార్చన వంటి పూజలు చేయిస్తే సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. ఎంతో శక్తివంతమైన ఈ దసరా నవరాత్రుల్లో ఈ మంత్రాన్ని ఒక్కసారి చదివినా చాలు, సకల దరిద్రాలు తొలగిపోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆ దారిద్ర నాశన మంత్రమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం మే దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. ఈ దసరా నవరాత్రుల్లో ఈ మంత్రాన్ని ఒక్కసారైనా పఠిస్తే చాలు, మీ దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అలాంటి వారింట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఓం శ్రీ మాత్రే నమః.